Eleswaram మండలం లింగంపర్తి హైస్కూల్ నందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ పాల్గొని యోగాసనాల ప్రాముఖ్యతను వివరిస్తూ ఆరోగ్యంగా ఉండేందుకు యోగా ఎంతో ముఖ్యమని ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని పెంటకోట మోహన్ సూచించారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, కూటమి నాయకులు చిక్కాల లక్ష్మణరావు, టీడీపీ సీనియర్ నాయకులు బ్యాంక్ రాజు తదితరులు పాల్గొన్నారు.
టూ పైకి లేకండి. One two one two. Sir Shail గారు పాదాలు పైకి లేపండి. Ten seconds. One two three one two three four. చేతులు సరిగ్గా పెట్టండి. నెమ్మదిగా ముందుకు వంగ ముందుకు వంగండి. ముందుకు వంగి వెన్నుపూసను మాత్రమే వంచండి. మోకాళ్ళ దగ్గర కాళ్ళని వంచొద్దు. గాలి వదులుతూ కాళ్ళని తాకండి చేతులతో. పాదహస్తాసన. One two.